హాయ్ అండి, Saritha mana inti vantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఈ చింతకాయ అనేది గింజలని తీయడం ఎలాగో చూపిస్తాను. మనము చింతకాయ గింజతో ఉన్న కాయనైతే తీసుకొచ్చుకున్నప్పుడు ఇందులో ఉన్న గింజను తీయడానికైతే బండ సహాయంతోనో ఏదో ఒక విధంగా తీయడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. దానివల్ల ఇల్లంతా చిందరవందరగా అవుతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో ఈ విధంగా ఒక షార్పుగా ఉన్న చాకు సహాయంతో కానీ మీరు షార్పుగా ఉన్న వస్తువు ఏదైనా తీసుకొని ఇలా చింతకాయ నుండి గింజని నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఒక్కొక్కటిగా ఇలా చిన్నగా కట్ చేస్తున్నట్టుగా గట్టిగా నొక్కి కొద్దిగా కట్ చేస్తున్నట్టుగా లైన్ సైడ్కి తీయండి. అప్పుడు గింజ అనేది కాయ నుండి బయటకు వచ్చేస్తుంది. ఈజీగా ఈ విధంగా ఎంత చింతపండునైనా తయారు చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ 5 kgs చింతకాయని దాదాపుగా 4 and 4.5 అవర్స్లోనే కంప్లీట్గా తీసేసాను. చాలా అంటే చాలా ఈజీగా టీవీ చూస్తూనో పాటలు వింటూనో కూడా ఎంజాయ్గా దీన్ని తీయడానికి ఏమాత్రం కష్టం అనిపించదు. ఇలా తీస్తున్నప్పుడే చెక్కు కానీ పైన ఉన్న పొట్టు కానీ కొద్ది కొద్దిగా మాత్రమే పైన ఉన్న ఈ నారని అనేది తీస్తూ ఉండాలి. కంప్లీట్గా అన్నింటికీ తీసేయకండి, ఎందుకంటే మనం చింతపండు నుండి గుజ్జును తీసినప్పుడు చేతిలో నుండి అది జారిపోతుంది, గుజ్జు ఎక్కువగా రాదు. అందుకని ఈ విధంగా నార అనేది కొద్దిగా ఉంచడం వల్ల చింతపండు నుండి గుజ్జును కూడా చక్కగా తీసేయవచ్చు. మీకు ఈ గింజలు తీయడం అనే ప్రాసెస్ చూపించాను కదా. ఇది 1 ఇయర్ అదే అంతకంటే పైన కూడా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా స్టోర్ చేసుకోవడం ఎలాగో కూడా చూపిస్తాను. ఎన్ని కేజీల చింతపండునైనా సరే మనము చాలా చిన్న ప్యాకింగ్లో స్టోర్ చేసుకోవడం కూడా నేను మీకు చూపిస్తాను. మనము చాలా సూపర్ మార్కెట్లోకి వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు 1 kgs 1.5 kgs packets అనేవి మనకు ఇంటికి వస్తూ ఉంటాయి. అప్పుడు ఆ ప్యాకింగ్స్ని పడేయకుండా ఆ కవర్లలోనే మనము ఈ స్టోర్ చేసుకోవచ్చు. ఈ చింతపండు అనేది ఇంత ఇప్పుడు నేను ఒక బౌల్ చూపిస్తున్నాను. ఆ బౌల్లో ఈ దాదాపుగా ఒక 1.5 kg వరకు ఉంది ఈ బౌల్లో. ఈ 1.5 kg చింతపండుని ఈ చిన్న కవర్లోనే కంప్లీట్గా నొక్కి పెట్టేసేయచ్చు. ఇందువల్ల మనకు పెద్ద పెద్ద డబ్బాల్లో స్టోర్ చేసుకునే అవసరం ఉండదు. స్టోరేజ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఈ 1.5 kg అనేది ఇంత చిన్న కవర్లోనే మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా కవర్లో పెడుతూ నొక్కుతున్నట్టుగా అనుకుంటూ ఒక బండ సహాయంతో ఈ విధంగా గట్టిగా కొట్టడం వల్ల చింతపండు అనేది నొక్కినట్టుగా ప్రెస్ అవుతూ గ్యాప్ అనేది వస్తూ ఉంటుంది.
మొత్తం కంప్లీట్గా ఇదే విధంగా కవర్లు అనేది స్టోర్ చేసేసుకోవాలి. కవర్ పైన అనేది మనము క్యాండిల్తో కానీ స్టవ్ పైన కానీ పెట్టి అంటించేసి క్లోజ్ చేయొచ్చు. కానీ ఏమాత్రం గ్యాప్ అనేది వచ్చినా తేమ వల్లను గాలి వల్లను ఇది చింతపండు అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా నేను ఒక పెద్ద ప్యాకింగ్ టేప్ అనేది తీసుకొని ఆ ప్యాకింగ్ టేప్తోనే ఎడ్జెస్ అనేవి చక్కగా క్లోజ్ చేసేస్తున్నాను. అలా క్లోజ్ చేయడం వల్ల ఇందులో నేను దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. ఎందుకంటే ఎన్ని కేజీలు పెట్టినా స్టోర్ అనేది చాలా తక్కువగా ప్లేస్ అనేది ఉంటుంది. అందువల్ల ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా దీనికి పైన నేను ప్యాకింగ్ అనేది చక్కగా కొంచెం కూడా గాలి అనేది వెళ్ళకుండా ప్యాక్ చేసి పెట్టడం వల్ల ఇది తేమ అనేది ఏమాత్రం లోపలికి చేరదు. 1 ఇయర్ పైనే ఇది చక్కగా స్టోర్ ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా దీన్ని ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ టిప్ అయినా ఈ మెథడ్ అయినా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి 1 ఇయర్ పైన ఈ చింతపండు కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా చక్కగా స్టోర్ చేసుకోండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ మెథడ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్లో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ ప్యాకింగ్ అనేది 1.5 కేజీస్ అయిపోయింది కదా, మిగిలిన 2 ప్యాకెట్స్ చూపిస్తాను. 5 కేజీస్ కంప్లీట్గా నేను ఇగో ఈ విధంగా గింజలు అనేటివి కూడా చూపిస్తున్నాను. 5 కేజీస్ ఈ 3 ప్యాకింగ్లో కంప్లీట్గా అయిపోయింది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో నేను స్టోర్ చేస్తాను. 1.5 ఇయర్ వరకు చక్కగా ఉంటుంది. ఈ మెథడ్ని మీరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.